అవే ఎస్పీ నీకు గుద్దుందా నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా నీకు అసలు ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు బానిస బతుకు బతుకుతున్నావు నువ్వు ఎస్పీ అని అనుభవ చదు నిజంగా చదువు ఐపీఎస్ చదివా నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి వాళ్ళని అరెస్ట్ చేయించాలి బాధ్యత కలమైన ఆఫీసర్ హోదాలో ఉన్నాం ఎస్పీ మిస్టర్ సతీష్ గుర్తుందయ్యా నీకు అంటే నీకు చట్టం న్యాయం కాదు నీకు పెంబాని చంద్రశేఖరును మనోహరు ఇద్దరు ఏం చెప్తే వాళ్ళే నీకు చట్టం ఎస్సీలు నడిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా దళితులను దళితుల్ని చేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలో అలాగే చేశారు మొత్తం అందరూ తిరగబడితే ఈ తరాల్లో నేను ఆ రోజే వద్దా అనుకున్నా ఈ రోజున ఆప్ చేశాను ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రాల్ని జైల్లో పెట్టారంటే ముగ్గురిని అసలు చట్టం ఎక్కడ ఉంది న్యాయం ఎక్కడ ఉంది న్యాయస్థానాలు మూసేయండి జిల్లా కోర్టులు మ్యాజిస్టేట్ కోర్టులు అన్ని మూసేయండి మూసేస్తే ఇట్స్ గుడ్ జైలు కోర్టులేందుకు అసలు ఇక్కడ మీరే శిక్ష మొదలు చేసేస్తే ఇంక కోర్టులేందుకు ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ కి రౌడీ మామూలు ఎక్కువైపోయి ఆ ముగ్గురు కుర్రోళ్ళకి ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్ ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతి ఒటు రౌడీ మామూలు ఇవ్వాలి వాళ్ళు ఇవ్వంటారు డబ్బులు లేవు ఇవ్వలేవు ఇవ్వ ఇక్కడి నుంచి దానికి దొంగ కంప్లైంట్ పెట్టి సిఏ గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం లేదు రాము నాయకున్న రమేష్ అన్న సిఏ ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు పశువులు కూడా అలా బిహేవ్ చేయాలి రాము నాయక్ అన్నవాడును ఎవడోడు రమేష్ అన్నవాడును సిగ్గున్నాయా మీకు ఇద్దరికి అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవడికన్నా మీకు అలా కొడతారా హీరోలు అనుకుంటున్నారా ఒక్కసారి చట్టాన్ని అలా పక్కకు పెడితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం పెద్ద విషయం కాదు పచ్చి ఆశాలు ఆశయాలు వేస్తారు ఇస్తానుసారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్సీ ఎస్పీ గారు సపోర్ట్ ఎస్పీ గారి నేవాలలో అర్థం అవట్లేదు ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకోండి మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది ఎస్పీ మీద ప్రాబ్లం అవుతుంది నువ్వు ఆలోచించుకున్నా ఎస్సీ ఎస్టీ కమిషన్ మైనార్టీస్ కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది దీంట్లో ఎందుకంటే ఈ రోజు ఇంత బాధగా మాట్లాడుతున్నాను గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నాను మీరెవరు